అదిగోండి అక్కడ శివలింగం, దివ్యమైనటువంటి కర్కోటక నాగేశ్వర దివ్య దర్శనం ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఒకసారిగా అందరూ మీద మీద పడిపోతూ ఉన్నారు. చూడండి ఎంత ప్రమాదమో ఈ ప్రాంతంలో. కర్కోటక నాగేశ్వరుని నాగాభరణంతో అలంకరించడానికి వెళ్తూ ఉన్నారు. కర్కోటక నాగేశ్వర దివ్య దర్శనం ఇప్పుడు మనం చేయబోతూ ఉన్నాం.
జై కాశీ. ప్రస్తుతం కాశీలో జైత్పూర్ అనే ప్రాంతంలో ఉండేటువంటి నాగ్కువా అనేటువంటి ఒక కోనేరులో ఒక పెద్ద బావి ఉంటుంది. లోపల ఆ బావి లోపల శివలింగము, కర్కోటక నాగేశ్వర ప్రతిష్టాపిత శివలింగము. ఆ ప్రాంతం నుంచి పాతాళ లోకంకి ఈ నాగుపాము అనేది తరచూ వెళ్ళి తరచూ వస్తూ ఈ యొక్క శివలింగాన్ని ప్రతిరోజు కూడా అభిషేకం చేసుకున్నటువంటి ప్రాంతము. సో ఇక్కడ ఆ యొక్క శివపరమాత్మ యొక్క అనుగ్రహం పొందినటువంటి ప్రదేశం కూడా కర్కోటక నాగేశ్వరుడు. సో ఇక్కడ మన యొక్క కర్కోటక నాగేశ్వరుడు గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక ముందుగా వారి యొక్క తల్లి కద్రువకి సుమారు ఒక 1000 మంది నాగుల యొక్క సంతానం. దాంట్లో మనకి తక్షకుడు, వాసుకి, ఈ కర్కోటక నాగరాజు, వీరు నాగులలో దేవతా నాగులు. ఈ దేవతా నాగులకి మళ్ళా ఉపనాగులన్నీ ఉంటాయి. వీరందరూ కూడా రాజులుగా వ్యవహరిస్తారనమాట ఆ నాగులన్నిటికీ కూడా. ముఖ్యంగా ఈ కర్కోటక సర్పము కాశీకి రావడానికి గల ముఖ్య కారణం కూడా ఉన్నది. ఎందుకంటే వీళ్ళలో అన్నదమ్ములలో ఒకరైనటువంటి తక్షకుడు అనే సర్పము పరీక్షిత్ మహారాజుని కాటువేయడం చేత ఆ పరీక్షిత్ మహారాజు యొక్క కుమారుడు జయమేజయుడు సర్ప నిర్వీర్యయాగం చేస్తారనమాట. ఈ సర్ప నిర్వీర్యయాగం చేసినప్పుడు అన్ని నాగులన్నీ వచ్చి ఆ యజ్ఞగుండంలో ఆహుతి అయిపోతూ ఉంటాయి. ఆ సమయంలోనే అస్తికుడు అనేటువంటి వాసుకి యొక్క సోదరి కుమారుడే అనమాట. ఈ అస్తికుడు వచ్చేసి తక్షకుడు ఇంద్రుని దగ్గర ఆశ్రయం పొందుతుంటాడు రక్షించమని. ఏం చేస్తారంటే ఈ యజ్ఞంలో తక్షకుడు కూడా ఇంకా రావాల్సి వచ్చిన సమయంలో తక్షకుడితో పాటు ఇంద్రుడు కూడా యజ్ఞగుండంలోకి రావాల్సినటువంటి సందర్భంలో అస్తికుడు ఆ యొక్క జయమేజయుని మెప్పించి ఆ యొక్క యజ్ఞాన్ని ఆపడం చేత ఈ తక్షకుడు కొంత కొంత నాగులన్నీ కూడా మిగిలాయి. చాలా నాగులన్నీ కూడా లక్షల నాగులు ఈ యొక్క యజ్ఞగుండంలో ఆహుతి అయిపోయాయి. కాళీవాసుకి అనే సర్పము యమునాదులోకి ప్రవేశించింది. అదే మనకి శ్రీకృష్ణ పరమాత్మ కాళీమర్దన చేసినటువంటి అట్లా ఒక్కొక్క సర్పము ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళిపోవడంలో మొక్కు చూపాయి. ఎందుకంటే ఒక చోటగా ఉంటే లాగేస్తారు కదా అని చెప్పేసి ఇవన్నీ కూడా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాయి అనమాట. వెళ్ళిపోయినప్పటికీను ఆ యజ్ఞం మధ్యలో ఆపకపోతే వీటన్నిటికి కూడా ముప్పే కాదు, కొన్ని బయటపడిపోయాయి అనమాట. ఆ క్షణంలో ఈ కర్కోటక నాగుడు కాశీకి దగ్గరలో ఉన్నటువంటి జోన్పూర్ అనే యొక్క నిషాద రాజ్యంలో ఈ అడవులలో నివసిస్తూ ఉండేవాడనమాట. అలాగే ఈ నిషాద రాజ్యంలో ఉన్నటువంటి నలుడిని కాటేయడం, సో ఇదంతా ఒక గొప్పమైనటువంటి నలదమయంతి చరిత్రలో భాగంగా చూస్తే మీకు ఈ యొక్క కర్కోటకుని యొక్క వృత్తాంతం అంతా బయటపడుతుంది. సో దాంట్లో భాగంగానే ఈ కర్కోటకుడు కాశీలో కూడా శివలింగాన్ని ప్రతిష్టాపన చేసుకొని ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందాడనమాట. ఎవరైతే ఈ శివలింగాన్ని దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా కాలసర్ప దోషాలు ఏమున్నా కానీ ఆ సర్పదోషాలన్నీ వెళ్ళి ఎవరికైనా సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెప్పేసి ప్రతీతి. అలాగే ధైర్యాన్ని చేకూరుస్తుంది ఈ కర్కోటక నాగేశ్వర దర్శనంతో చేత.
జై కాశీ. కాశీలో నాకువా అనే అద్భుతమైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం పేరు కూడా నాకువా అనే. ఈ నాకువా అనే ఒక కోనేరులో ఉన్నటువంటి బావిలోనే కర్కోటక నాగేశ్వర దర్శనం సంవత్సరంలో ఒకసారి మాత్రమే ఇటువంటి దివ్య దర్శనం జరుగుతుంది. పతంజలి యోగ పీఠం అని కూడా దీనికి మరొక పేరు ఉన్నది. వాటర్ అన్ని తోడిన తర్వాత వచ్చినటువంటి జలం ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. పెద్ద పెద్ద మోటార్లు పెట్టేసి వాటర్ అంతా తోడేస్తారు. చాలా వరకు నీళ్లు అలా నిండిపోతున్నాయి. లోపల ఉన్న సంవత్సరం ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పాచి, ఇక్కడ ఉన్నటువంటి మట్టి అంతా తీసేస్తారు. లోపల కుండంలో ఉన్నటువంటి చూడండి పాచి ఎంత వచ్చింది. చాలా ప్రమాదంగా జారేటువంటి అవకాశం ఉన్నది ఈ ప్రాంతంలో. చూడండి, అందరూ కూడా కాశీవాసం చేసేవారు పెద్దవారే కదా. జై కాశీ. ప్రస్తుతం మనం నాకువా కర్కోటక నాగేశ్వర దివ్య దర్శనానికి వచ్చాం. కాశీలో నాకువా అనే ఒక ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద కోనేరులో ఒక బావిలో ఉన్నటువంటి కర్కోటక నాగేశ్వర దివ్య దర్శనం ఇప్పుడు మనం చేయబోతూ ఉన్నాం. మన అన్నగారు త్రినాథరావు అన్నగారు చాలా మంది వచ్చారు, మన తెలుగు వారందరూ కూడా. ముఖ్యంగా నేను అన్నగారు వచ్చాము. మనతో పాటు నిత్య అన్న వితరణ కార్యక్రమంలో పాల్గొంటుంటారు, మీరు చూస్తూనే ఉంటారు. మన అన్నగారు పోలీస్ అన్నగారు ఎప్పుడూ లేనంత విధంగా పోలీసులు బందోబస్తు అయ్యింది ఈ ప్రాంతంలో చూడొచ్చు. నాగపంచమి సమయంలో పాములు తాబేలు ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నారు. వీటిల్లో ఎవరిని దిగనివ్వట్లేదు. చాలా చాలా స్ట్రిక్ట్ గా చేశారు. జారి కింద పడిపోతే ప్రమాదం జరుగుతుంది. తర్వాత ఉన్నటువంటి వ్యవస్థకి లోటు అవుతుందనే ఉద్దేశంతో చాలా చాలా కేర్ గా పోలీసులందరూ జాగ్రత్తగా సిఐ కేటగిరీ నుంచి ఎస్ఐ కేటగిరీ వారు వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఎవరైనా సరే నీళ్లు జలాభిషేకం చేయాలంటే పైనుంచే చేయాలి. గత 2-3 రోజుల నుంచి ఇక్కడ పట్టినటువంటి పాచిని క్లీన్ చేసి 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 నీట్ గా తయారైంది. అయినప్పటికీ లైట్ గా ప్రమాదం ఉందని చెప్పాలి. ఇప్పటికీ 4:30 టైం అయింది సాయంత్రము. మనకి నాగపంచమి తర్వాత వచ్చేటువంటి అష్టమికి ఈ యొక్క కోనేరులో నీళ్ళని తీసేసి దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. ఒకసారిగా అందరూ మీద మీద పడిపోతూ ఉన్నారు. చూడండి ఎంత ప్రమాదమో ఈ ప్రాంతంలో. ఒకరి మీద ఒకరు తోసుకునేటువంటి సందర్భం ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు శివలింగం దర్శనం అయ్యేటువంటి సందర్భం సమయం. ఈ సమయంలో మనకి చాలా జాగ్రత్తగా ఉండాలి. అభిషేకం ముందు పోలీస్ చేసుకుంటున్నాడు అభిషేకం బాగా దక్కింది నాయన అదృష్టం అని చెప్పి. అదిగోండి అక్కడ శివలింగం, దివ్యమైనటువంటి కర్కోటక నాగేశ్వర దివ్య దర్శనం ఇప్పుడు చేస్తున్నారు కదా. దివ్యమైనటువంటి కర్కోటక నాగేశ్వర దివ్య దర్శనం అందరూ కూడా చాలా అంటే చాలా ఉత్సాహంగా ఆ యొక్క దర్శనం కోసానికి అందరూ వేచి ఉంటున్నారు. జై కాశీ. కర్కోటక నాగేశ్వర యొక్క దివ్య దర్శనం ఓపెన్ అయిందనే చెప్పాలి. అందరూ కూడా అటువంటి దివ్య దర్శనం కోసానికి చూడండి అందరూ కూడా వేచున్నారు. ఇప్పుడే దర్శనం జరిగింది కర్కోటక నాగేశ్వర దివ్య దర్శనం పాతాళంలో ఉండేటువంటి భూగర్భంలో. అన్నగారు పోలీస్ అన్నగారు కాశీవాసులు. దేవ శంభో కర్కోటక నాగేశ్వరిని నాగాభరణంతో అలంకరించడానికి వెళ్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా నాగాభరణం. ఆయన ఈ విధంగా అలంకరించుకొని చక్కగా పూజ చేసి విధి విధానాలతో శాస్త్రబద్ధంగా ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి క్రతువిధి నాగపంచమి తర్వాత వచ్చేటువంటి అష్టమి తిథి నాడు మధ్యాహ్నం పైన పడి జరుగుతున్నటువంటి ముహూర్త కాలంలో దివ్యమైనటువంటి దర్శన భాగ్యం కర్కోటక నాగేశ్వర దివ్య దర్శనం అందరూ కూడా దర్శనం చేయండి. దివ్యలింగానికి నాగాభరణంతో అలంకరించి చేయబోతున్నటువంటి పూజా కార్యక్రమం అందరూ కూడా వీక్షించండి. ఇది ప్రతి సంవత్సరము ఇక్కడ ఉన్నటువంటి కర్కోటక నాగేశ్వరికి చేస్తున్నటువంటి పూజా విధానం, ఎన్నో తరాలుగా వస్తున్నటువంటి విధానం ఇది. దర్శిస్తున్నారు కదా, సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఇటు దివ్య దర్శనం కలుగుతుంది. నాగపంచమి తర్వాత వచ్చేటువంటి అష్టమికి తిథి నాడు మధ్యాహ్నం పైబడి నాగాభరణంతో దివ్య దర్శనాన్ని ఒక్కసారిగా దర్శించి అందరం తరిద్దాం. అటువంటి దివ్య దర్శనం ఇప్పుడు దర్శించబోతూ ఉన్నాం. ఎందుకంటే నాగజాతి విధానంలోకి వచ్చేటప్పటికి ఈ ప్రాంతం నాగలోకానికి ఒక కేంద్ర బిందువు కాశీలో. ఇది ఒక స్టార్ గేట్ లాంటివంటిది. అటువంటి దివ్యమైనటువంటి సమయం ఇది. నాగాభరణాన్ని అలంకరించారు శివునికి. దర్శనం చేయొచ్చు. ఇప్పుడు నాగాభరణాన్ని అలంకరించినటువంటి కర్కోటక నాగేశ్వర శివలింగ దర్శనాన్ని ఇప్పుడు దర్శనం చేస్తూ ఉన్నాం. ఆ దివ్యమైనటువంటి దర్శనం ఇప్పుడు అందరూ చేస్తూ ఉన్నారు కదా. జై కాశీ. హర హర నమః శివాయ. ఓమేశ్వరాయ నాగేశ్వరాయ హర హర భోలే నమః శివాయ. నాగేశ్వరాయ శివ నాగేశ్వరాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర శంభో నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర శంభో.